Hi అండి, నమస్తే. Welcome to Intivanta tindam. I'm Vishala. ఈరోజు వీడియోలో నా స్టైల్లో ఆనపకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. మరి దీని ప్రిపరేషన్ కోసం ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పావు కప్పు వేరుశెనగ గుళ్ళను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు కాస్త ఫ్రై అయ్యాక మీ స్పైసీకి సరిపడా అంటే 10 నుండి 12 పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేరుశెనగ గుళ్ళు దోరగా ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఒక చిన్న సైజ్ ఆనపకాయని పైన ఉండే పీల్ని తీసేసి ఇలా ముక్కల్లా కట్ చేసి వేసుకుని ఇప్పుడు ఇందులోకి 3 మీడియం సైజ్ టొమాటోలను కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఆనపకాయ ఇక్కడ చూపిస్తున్నట్లుగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేరుశెనగ గుళ్ళను వేసి 4 పిక్కల చింతపండును కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఇందులోకి మనం ముందుగా మగ్గించి చల్లార్చుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని పక్కకు పెట్టుకుని స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై అవనివ్వండి. పోపు ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పోపు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మిక్సీ పట్టుకున్న పచ్చడిని ట్రాన్స్ఫర్ చేసుకుని బాగా కలిసేలా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన ఆనపకాయ పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.